Savita మంత్రానికి అధిష్టాన దేవుడు సవిత్రుడు. పురుషుడు అనేది సత్యం సత్యం సత్యం. పరమాత్మ విశ్వకర్మ సర్వోన్నతుడు. ఇది పరమ సత్యం. వాస్తవములో ఉన్న ప్రతిదానికి ఆయన శాశ్వతమైన మూలం. ఇది పరమాత్మునికి ఆధీనులుగా ఉండి పరమాత్ముని నుండి ప్రత్యక్షమైన దేవతలకు భిన్నమైన వర్గం. అపరిమితంగా ఉండడం వలన పరమాత్మ అపరిమిత రూపాలు తీసుకోగలడు. వారందరూ ఒకే వ్యక్తి, కానీ విభిన్న లక్షణాలను ప్రదర్శిస్తారు. పూర్తి విస్తరణగా ఏ రూపంలో ఉన్న పరమాత్మ సర్వశక్తిమంతుడు. కృష్ణుడు, రాముడు, శివుడు, బ్రహ్మ, విష్ణు, నరసింహదేవుడు అనేవి పరమాత్మ విశ్వకర్మ యొక్క అనేక రూపాల్లో కొన్ని. వారందరూ ఒకే పరమాత్మ యొక్క అంశాలు. కాబట్టి వారందరూ అత్యంత శక్తివంతమైన వారు. ఒకే కోవెత్తి నుండి ఆ కోవత్తి యొక్క శక్తిని తగ్గించకుండా సమాన శక్తి కలిగిన లెక్కలేనన్ని కోవతులను వెలిగించగలిగినట్లే పరమాత్మని రూపాలు వాటి మూలానికి తగ్గించకుండా సమాన శక్తితో వ్యక్తమవుతాయి. ఒక కోవత్తి యొక్క కాంతి ఇతర కోవత్తులకు సంక్రమించినప్పుడు అది వాటిలో విడివిడిగా మండుతున్నప్పటికీ దాని నాణ్యతలో అది ఒకేలా ఉంటుంది. తన వివిధ వ్యక్తీకరణలో ఒకే రకమైన చలనశీలతతో సమానంగా తనను తాను ప్రదర్శించుకునే ఆదిమ ప్రభువు పరమాత్మ విశ్వకర్మ. ఇప్పుడు సవిత్రుడు గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న వివరణ. సవిత్రుడు ఒక వేద దేవుడు, ఆదిత్యుడు. వీరిద్దరూ అతిథి సంతానం. సంస్కృత పద నిర్మాణ శాస్త్రంలో సవిత్రుడు కొన్నిసార్లు సవిత లేదా సవితరగా కనిపిస్తాడు. పవిత్ర ఋగ్వేదములో సవిత్రునికి ఉదయించే దశలో సూర్యుడితో గుర్తించవచ్చు. ఆదిత్యుడు అతిథి కుమారుడు కావడంతో అతను ఇంద్రుడు, మిత్ర, దాత్ర, ఆర్యమ మొదలైన ఇతర ప్రసిద్ధ దేవుళ్లకు సోదరుడు. రా ప్రత్యయంతో ముగిసే పేర్ల సారూప్యతను గుర్తించండి. గాయత్రి అధిష్టాన దేవుడైన సవిత్రుడు పురుషుడు అని తేట తెల్లగా తెలుస్తుంది.
ఋగ్వేదం సవిత్రునికి మానవాళి గొప్ప దాతగా చూస్తుంది. మానవుడు వ్యక్తిగత తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది. కొందరు వాటిని నిజమైన అస్తిత్వాలుగా నమ్ముతారు. కొందరు వాటిని విశ్వశక్తి లేదా ప్రకృతి శక్తులని నమ్ముతారు. కొందరు వాటిని అంతర్గత మేధో మానవ శక్తి అని నమ్ముతారు. సనాతన ధార్మికత అనేది అందరూ నమ్మి ఒకే విధంగా ప్రవర్తించవలసిన సిద్ధాంతం కాదు. ప్రజలు తమకు నచ్చిన దాన్ని స్వేచ్ఛగా నమ్మడానికి అనుమతి ఉంది. కానీ వేదాలలో ఉన్న వాస్తవికతను మాత్రమే ప్రచారం చెయ్యండి. అంటే సవిత్రుడు దేవుడు కానీ దేవత కాదు అనే విషయాన్ని గమనించండి. మరియు ఋగ్వేదానికి గొప్ప వ్యాఖ్యత అయిన సైనాచార్యులు సూర్యుడు తూర్పున ఉదయించే ముందు సవిత్రుడు అని, ఆ తరువాత సూర్యుడు అని చెబుతాడు. ఋగ్వేదంలో సావిత్రుని గురించి చాలా ప్రస్తావనలు ఉన్నాయి. మరియు వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది గాయత్రి మంత్రం, అనగా సవిత్రుని యొక్క మంత్రం. ఈ మంత్రములోని నిగూఢ రహస్యం ఋగ్వేదం ప్రకారం సూర్యదేవుడు 7 గుర్రాలు నడిపే రథంతో ప్రయాణిస్తాడు. గాయత్రి అనేది సూర్య దేవుడు లాగిన 7 గుర్రాలలో ఒకటి. 7 గుర్రాలకు సంస్కృత ఛందస్సులోని 7 పేర్లు పెట్టారు. గాయత్రి, బృహతి, ఉష్ణిఫ్, జగతి, త్రిష్టభ, అనుష్టభ మరియు పంక్తి. మనం గాయత్రి మంత్రాన్ని రోజుకు 3 సార్లు ప్రాతః సంధ్య, మధ్యాహ్న మరియు సాయంత్ర సంధ్యా సమయంలో ఉచ్చరించినప్పుడు అది సూర్యుని 3 ప్రవర్తన దశలో జరుగుతుంది. కాబట్టి ఒక విధంగా మనం గాయత్రి అనగా సవిత్రుని యొక్క మంత్రాన్ని పఠించడం ద్వారా సూర్య భగవానుడిని పూజిస్తున్నాం. ఎందుకంటే ఋగ్వేదం ప్రకారం సూర్యదేవుడు భూమిపై అన్ని వరాలు ఇచ్చేవాడు. ఆ గమనమునకు కారకుడు సవిత్రుడు. కృష్ణ యజుర్వేదంలో ఉచ్చరించే ఛందస్సు గాయత్రి ఎవరికి ద్వారా వెల్లడయిందో ఆ ఋషి విశ్వామిత్రుడు. గాయత్రి మంత్రం ఎవరికి సంబోధించబడిందో ఆ దేవత పరమాత్మ సవిత అనగా సవిత్రుడు. ఆ సవితా మంత్రంలో ఎవరికి సంబోధించబడిందో ఆ దేవత పరమాత్మ సవిత. సవితా మంత్రంలో సంభవిస్తుంది. ప్రతిపాదకం అంటే సవిత్రుడు అంటే ఏమిటో అర్థమై ఉండాలి. కాబట్టి ధాతువు జన్మ ఇవ్వడానికి, శుద్ధుడు లేదా ఉనికిలోనికి తీసుకురావడానికి మంచివాడు. సవిత అంటే సృష్టికర్త అని అర్థం. ఇప్పుడు అర్థమైన అర్థానికి వద్దాం.
భూమిపై మనకు అత్యంత సమీప శక్తి వనరుడు సూర్యుడు. అందువల్ల ఈ పదానికి రెండవ ఉత్పన్నం సూర్యుడు. అందుకే చాలామంది పిల్లలకు గాయత్రి ఉపదేశాన్ని ఇచ్చినప్పుడు అది సూర్యుడిని ఉద్దేశించి చెప్పబడుతుంది. వేదాలు సృష్టికర్తను సంబోధించి సూర్యుడిని చూసినప్పుడు వారు ఇక్కడ మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నది సృష్టికర్త దగ్గరగా ఉన్న ఒక నమూనా మాత్రమే. అంటే మనం సృష్టికర్తను సంబోధిస్తున్నాము. ఆయన ప్రతీకాత్మకమైన సూచనాత్మక ప్రాతినిధ్యం సూర్యుడు. కానీ ఈ విశ్వంలో బిలియన్ల కొద్దీ సూర్యులు ఉన్నారు మరియు లెక్కలేని విశ్వాలు ఉన్నాయి. కాబట్టి మొదట సవిత్రుని ప్రార్థించేవాడు అప్పటికే ఒక అల్పమైన ధూళి. కాబట్టి బ్రహ్మం ఏ విధమైన సంపూర్ణతను కోల్పోకుండా స్వయంగా రూపాంతరం చెంది ఈ సూక్ష్మ ధూళికణానికి అర్థం కానిదిగా చైతన్య ఆత్మ యొక్క నివాసంగా తన బుద్ధి నియంత్రణను గ్రహణ శక్తికి అతీతమైన వ్యక్తికి అప్పగించాడని స్థిరపడుతుందని ఊహించుకోండి. ఈ ప్రక్రియలో తాను బ్రహ్మను చూడాలనుకునే ఈ సూర్యుని వైపు తన ప్రార్థనను కేంద్రీకరించమని బ్రహ్మను అభ్యర్థించండి. ఆ విధంగా పరమాత్మ నేరుగా ఉద్దేశించి చేసే ప్రార్థన కానీ దృశ్యమాన సూర్యుని ద్వారా మధ్యవర్తిత్వం చెందుతుంది. తద్వారా అతను ధ్యానం చేస్తున్నప్పుడు పరమాత్మ రెండవది లేనివాడు యొక్క దర్శనం పొందగలడు. వేదాలు అటువంటి చిత్రాలను విస్తృతంగా ఉపయోగిస్తాయి, ఎందుకంటే లేకపోతే మంత్ర ప్రభావం ఉండడం మానేస్తుంది. మనం విశ్వామిత్రులం కాదు, ఉత్తమంగా మనం ఆయనకు రుణపడి ఉండవచ్చు. వేదాలు మీకు సంబోధించదగిన ప్రతీకవాదాన్ని ఉపయోగించడానికి అనుమతిస్తాయి. కాబట్టి మంత్రం యొక్క విషయం సూచించినట్లుగా మీరు ఎవరైనా ఎంచుకోవచ్చు. సంస్కృత వ్యాకరణ ప్రకారం సవిత్రుడు అనేది పురుషలింగ పదం కాబట్టి ఇతర ప్రాథమిక ఛందస్సాలు కూడా ఉన్నందున సవిత్రునికి పురుషలింగ రూపాన్ని ఇవ్వడం సాధ్యమే. సవిత్రుని వివరించే శ్లోకం పురుష లింగ రూపాన్ని ప్రసరింపచేస్తుంది. కాబట్టి సవిత్రుడు మన అందరికీ ప్రత్యక్ష చిరునామా. పరమాత్మ విశ్వకర్మని సూర్యమండలంలో ఉంచారు. కాబట్టి మీకు ప్రత్యక్ష చిరునామా పరమాత్మ విశ్వకర్మ. మీరు వేదాలు అంగీకరిస్తే ఈ ప్రత్యక్ష చిరునామా అన్ని విశ్వాలకు అతీతంగా మరియు విశ్వాల ఉనికి ద్వారా చెదిరిపోని మరియు తాకబడని ఆ పరబ్రహ్మ అయిన విశ్వకర్మకు ఇవ్వబడుతుంది.
మీ అంకిత భావాన్ని ఎంచుకొని మరియు అన్నిటికంటే మించి ఆయన నడిపించబడే ఇది అని తెలుసుకోండి. దీన్ని బట్టి సవిత్రుడు పురుషలింగమని తేట తెల్లమవుతుంది. నమో విశ్వకర్మణే.